హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta two point four G variant అయితే తీసుకురావడం జరిగింది. Six plus one seven seater car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఎటువంటి లోన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది, బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఇక మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మోడల్ అండి. రెండు వేల ముప్పై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్స్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇక టైర్స్ చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి ఈ కారు పన్నెండు నుంచి పదమూడు హైవే మీద హైవే మీద వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుందండి. A C chill A C, rear A C vents కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. Six plus one seven seater car అండి. ఈ కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్రాంజ్ కలర్ అంటారు దీన్ని. ఇది బ్రాంజ్ కలర్ కిందకైతే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ కారు బ్రౌన్ అనొచ్చు, బ్రా bronze colour, bronze bronze colour brown colour కిందకైతే వస్తుంది అనుకుంటా. ఇది కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే అక్కడక్కడ ఒక రెండు మూడు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక సెకండ్ హ్యాండ్ కారే. ఒక సిటీలో కారు కొనుక్కొని బయటకు వచ్చిన తర్వాత ఐదు పదివేల కిలోమీటర్లోనే గీతలు పడుతూనే ఉంటాయి. అక్కడక్కడ టచ్ అప్లు పడ్డాయి అయితే కామన్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ పొజిషన్ లెగ్స్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇక బ్యాక్ బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో పదిహేను లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. పదిహేను లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంటిలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Toyota Innova Crysta two point four G variant six plus one seven seater car అండి. మాన్యువల్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వందకి దాదాపుగా ఎనభై శాతం నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా ఉంటాయి, అవి అయితే కామన్ అండి. టైర్స్ ఒక డెబ్బై శాతం ఎనభై శాతం మధ్యలో ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఇక డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. మొత్తం కూడా డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే మీకు స్పాయిలర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా సెవెంటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే steering mounted audio controls, voice command controls అయితే ఈ కారులో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. స్క్రీన్ ఉంది, ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, ఈకో మోడ్, పవర్ మోడ్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి, చూడొచ్చు. షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒక లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. ఇక ఇంజన్ చూపిస్తానండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ అయితే బయటికి రావట్లేదు. అలాగే A B S A B S antilock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి, వినొచ్చు. రెండు వేల ఇరవై Innova Crysta two point four G variant seven seven seater car అండి. First owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర పదిహేను లక్షల నలభై ఐదు వేల రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.